ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి. కీర్తనల గ్రంథం తొంభై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ చరణంలో మరి కీర్తనాకారుడు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుణ్ణి ఘనపరచడం, ఆయన ఎదుట సాగిలపడడం ఆయనను రుచించినటువంటి వారికే సాధ్యము. ఎందుకనగా దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన భూమి ఆకాశములను నోటి మాట చేత కలుగజేసినటువంటి దేవుడు. అలాంటి దేవుడు మానవుల మధ్య సంచరించుటకు మానవ శరీరాకారంతో ఈ లోకమునకు దిగివచ్చిన ఆ యొక్క విధానం ఎంతో ధన్యకరమైనటువంటిది. పరిశుద్ధమైనటువంటి మరియమ్మ గారు తన యొక్క జీవితంలో ప్రభు యొక్క ఆత్మచేత నింపబడి దేవుని ఆరాధిస్తున్నటువంటి సన్నివేశంలో లూకా సువార్త ఒకటో అధ్యాయము మరి నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది వచనాల్లో ఈ రీతిగా రాయబడి ఉంటున్నది. నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము అని మరియమ్మ గారు ఆరాధిస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుణ్ణి ఆరాధించడం, ఆయనను స్తుతించడం ఎంతో గొప్ప కార్యముగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యంలో సెలవిస్తున్నాడు. ఆయన ఘనుడైనటువంటి దేవుడు. అంత ఘనుడైనటువంటి దేవుడు మరి దీన మనస్సులో నివసించడానికి దిగి వచ్చాడు. యెషయా గ్రంథం యాభై ఏడు పదిహేనులో మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడను, ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అటువంటి దీన మనస్సును మనం కలిగి ఉంటున్నామా? అలాంటి ప్రభువు నివసించే నిలయాలుగా మనం ఉంటున్నామా? అలాగైతే మన జీవితం ద్వారా ఆయన ఘనపరచబడే దేవుడుగా ఉంటున్నాడు. ఎల్ల వేళల యందు ఆత్మ ప్రాణ దేహములతో మనము త్రికరణ శుద్ధిగా ప్రభుని ఆరాధించినప్పుడు దేవుడు మన జీవితంలో ఆయన ఘనపరచబడే దేవుడుగా ఉంటున్నాడు.